అధికారులు చొరవ తీసుకుని ప్రభుత్వ భూములు కాపాడి గ్రామానికి ప్రజలకు ఉపయోగపడేలా చూడాలని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామ ఎంపీటీసీ యాదగిరి అన్నారు. నేడు గ్రామ ప్రజలతో కలిసి ఖమ్మంపల్లి గ్రామంలో 1061 సర్వే నంబర్లో గల ప్రభుత్వ భూమి ఇతరుల కబ్జాకు గురైందని తెలిపారు. వెంటనే అధికారులు చర్యలు తీసుకొని కాపాడాలంటూ తహసీల్దార్ దిలీప్ నాయక్ కు వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట గ్రామస్తులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
ఖమ్మంపల్లి గ్రామస్తులుగా కొండపాక కొత్తగా ఛార్జ్ తీసుకున్నటువంటి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఖమ్మంపల్లికి సంబంధించినటువంటి మర్పడగ రెవెన్యూ పరిధిలో ఉన్న 1061 సర్వే నెంబర్కి సంబంధించినటువంటి కబ్జాకు గురవుతున్నటువంటి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని ఖమ్మంపల్లి గ్రామ ప్రజల అవసరాల కోసము అది వరి ధాన్యం కొనుగోలు సెంటర్ కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్ కానీ, లేదా పార్కుతో పాటుగా మిగిలినటువంటి జాగాను ఖమ్మంపల్లిలో ఉన్నటువంటి అర్హులు అయినటువంటి పేదలకు వంచాలని చెప్పి మేము గత కొన్ని నెలలుగా సంబంధిత రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారిని, డివిజన్ ఆర్డీఓ గారిని, మండల సర్వేయర్ గారులను, ఆర్ఐ గారులను, తహసీల్దార్ గారులను చాలాసార్లు వినతి పత్రాలు ఇచ్చి ప్రత్యక్షంగా కలిసి ప్రభుత్వ భూమిని కాపాడండి, గ్రామ అవసరాలకు ప్రజల అవసరాలకు ఇవ్వాలని చెప్పి చాలాసార్లు మేము వినతి పత్రాలు ఇచ్చి చర్చించడం జరిగింది.